నా పేరు Ubbapalli Kasaiah, 34 ward, Gandhinagar incharge, Congress party మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. గత 10 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా భుజాన వేసుకొని ఎంతో కష్టపడి పార్టీకి పనిచేసుకుంటూ ఉన్నాం. గాంధీనగర్లో మా ఎస్సీ వార్డులో ఎంతో కష్టపడి పనిచేసినా కానీ ఇక్కడ పార్టీని కొంతమంది వదిలి అధికార పార్టీ అయిన టీఆర్ఎస్ పోయారు. అప్పటి నుంచి జెండాను భుజాన వేసుకొని క్రమశిక్షణ కార్యకర్తగా పెద్దలు చెప్పినట్టు అందరం కలిసికట్టుగా ఉండి నాయకులను గెలిపించినా కానీ వాళ్ళు స్వార్థంగా దాహంతో టీఆర్ఎస్లో పార్టీలో పోయారు. అయినా కానీ అట్నే ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి బిఎల్ఆర్ గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ ఎంతో కష్టపడి 20 వార్డులు కౌన్సిలర్ గెలిపించుకున్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీలో చేరిన వాళ్ళు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టుకుంటూ ప్రతి ఒక్క కౌన్సిలర్ని కానివ్వండి, మా ఓడిపోయిన ఇన్ఛార్జీలను కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టుకుంటూ ఎన్నో అవమానాలకు అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని కొట్టించి చాలా ఇబ్బందులు చేశారు. అయినా కానీ దేనికి భయపడకుండా మేము పోయి పార్టీకి పనిచేసి పార్టీకి అంకిత భావంతో పనిచేసినాం. అలాగే టౌన్లో స్తబ్దతగా ఉన్న చాలా చివరి దశలో ఉన్న కాంగ్రెస్ పార్టీని 21 వార్డుల కౌన్సిలర్ గెలిపించుకున్నాం. ఇప్పుడు అదే అందరూ కాన్స్టిట్యున్సీలో ఉండి టౌన్లో కానీ ఆ కాన్స్టిట్యున్సీలో ఉండి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అధిష్టానం మెప్పించి బిఎల్ గారి టికెట్ సాధించుకున్నాం, బిఎల్ గారిని గెలిపించుకున్నాం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి బిఎల్ఆర్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. జిల్లాలో 12కు 12 సీట్లు గెలిచిన ఒక సీటు కాకుండా ఇదే ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు దొంగ నాయకులు ఇదే కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇక్కడ పెద్దల అనుమతి లేకుండా ప్రజలకు ఇష్టం లేకుండా అప్పుడు పార్టీలో గెలిచి కాంగ్రెస్లో ఉండి టీఆర్ఎస్ పోయారు. ఇప్పుడు కాంగ్రెస్ గెలవని మళ్ళా ఇలా దొంగ నాటకాలు ఆడుకుంటూ వచ్చారు. అదే ప్రేమ ఉంటే, కాంగ్రెస్ ప్రేమ ఉంటే అదే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు వచ్చి ఉండాల్సింది. ఇప్పుడు వచ్చి మాకు ఎలాంటి వాళ్ళు వస్తే ఎన్నో కుయుక్తులతోటి అధికార దాహంతో మా పార్టీ చేరి చూస్తారు. ఎంతో కష్టపడి జెండా మోసిన నాయకులకు చాలా ఇబ్బందులు గురి చేసి ఎన్నో అక్రమ కేసులు ఎన్నో పెట్టి చాలా ఇబ్బందులు గురి చేశారు. ప్రజలకు కానీ పెద్ద నాయకులకు కానీ ఏమాత్రం ఇష్టం లేదు వాళ్ళు చేసిన. ఎందుకంటే గత 15 ఏళ్లలో ఈ టీఆర్ఎస్ నాయకులు కానీ ఏనాడు కూడా ప్రజలకు అవసరాలకు గుర్తించలేదు, ఏనాడు ప్రజల కష్టసుఖాలు పట్టించుకోలేదు. ఈ మా గౌరవ ఎమ్మెల్యేకి కానీ టౌన్ అధ్యక్షులకు కానీ ఇక్కడ గెలిచిన కౌన్సిలర్లకు ఇన్ఛార్జ్లకు ఎవరికి ఇష్టం లేదు. వాళ్ళ రాకను తీవ్రంగా ఖండిస్తున్నాం, వాళ్ళని వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకు కానీ నాయకులకు కానీ ఒకటే చెప్తున్నాం, వాళ్ళు చేర్చుకుంటే ఎలాంటి కూడా మేము వాళ్ళకి సహకరించేది లేదు ఇప్పుడు కూడా. ఎందుకంటే ప్రజలు కూడా చాలా వాస్తవాలు గమనిస్తారు. వాళ్ళకి ఏమైనా స్వార్థ రాజకీయం తప్ప అధికార దాహం తప్ప ప్రజలకు మేలు చేసే ఎలాంటి ఉద్దేశం లేదు. ఇప్పటికైనా వాళ్ళు విక్రమించుకోవాలి. వాళ్ళు మా కాంగ్రెస్లో పార్టీకి వస్తే చేర్చుకోవద్దని జిల్లా రాష్ట్ర నాయకులకు, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి అందరికీ చెప్తున్నాం. వాళ్ళు మాకు ప్రజల మీద ఎలాంటి సింపతి లేదు. వాళ్ళ అధికారం దాహంతో వస్తున్నారు తప్ప వాళ్ళ రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
22వ ward Congress party incharge Pagidimarri Govardhanachari నా పేరు. దాదాపు ఒక 4 సంవత్సరాల నుండి పార్టీకి అతీతంగా పనిచేస్తూ మొన్న జరిగిన కౌన్సిల్ ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఎంతో ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితులు. కాంగ్రెస్ పార్టీ తరపున మేము పోటీ చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసినటువంటి వాళ్ళే, మీ పార్టీ వాళ్ళు ఎవరు గెలవరు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు మాకు ఎంతో ఇబ్బందులు జరిపి ఆ తర్వాత కూడా ఎన్నో కష్ట సుఖాలకు లోనై చాలా ఇబ్బందులకు గురై వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఆగడాలకు బానిసలుగా మనం ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళందరినీ మళ్ళీ మేము బిఎల్ఆర్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ కోసము అహర్నిశలు బాధపడి వారికి టికెట్ వచ్చేలాగా ఎన్నో ఉద్యమాలు చేసి పెద్దలను గౌరవంగా వాళ్ళని ఎంతో బాధతో మా విన్నపాన్ని తెలియజేసి వారికి సీట్ వచ్చేలాగా మేము ఎంతో ప్రయత్నం చేసి వారికి సీటు వచ్చిన తర్వాత మేమందరం కష్టపడి వారిని గెలిపించుకొని అఖండమైనటువంటి విజయంతో గెలిపించుకోవడం జరిగింది. వాస్తవంగా ఆ టైంలో బిఎల్ఆర్ కూడా గెలవడు, ఆయన ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తేనే గెలుస్తాడా, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసినంత మాత్రాన ఎమ్మెల్యే అయిపోతాడా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళని ఎంతో మాటలాడి దుష్భాషలాడి ఆయన సేవలకు ఎవరు ఓటేయరు, మా టీఆర్ఎస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది అని ఆలోచనతో ఆ రోజు మా బిఎల్ఆర్ గారికి సపోర్ట్గా ఉండకుండా మీరు గెలవరనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఉండి వాళ్ళు ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ బిఎల్ఆర్ గారు అఖండ విజయం సాధించిన తర్వాత ఈరోజు మేమొస్తాం పార్టీలోకి అనడానికి వాళ్ళకు సిగ్గు లజ్జ బిడియం ఏమాత్రమైనా ఉండి ఉంటే మేము పిలవకుండా మాకు అవసరం లేదు, మీతోటి పోరుపడి చాలా ఇబ్బందులు పడ్డాం అనేటువంటి పరిస్థితుల్లో మేము చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మేము ఎవ్వరం కూడా పట్టించుకోకుండా మా పార్టీ ప్రతినిధులు కూడా ఎవ్వరు కూడా పార్టీలోకి రావద్దని చెప్తున్నా కూడా సిగ్గు శరం లేకుండా అన్నీ విడిచిపెట్టి పార్టీలోకి రావడం అనేది ఎంతో శోచనీయమైనటువంటి పరిస్థితి. ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే అధికారం కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు వాళ్ళలో కనపడుతున్నాయి. ఎందుకంటే అధికారంలో ఉండి డబ్బులు సంపాదించి ఎన్నో లావాదేవీలకు బానిసలై ఎన్నో అక్రమాలు చేసి ధన ధనదాహంతో ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళల్లో ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఏడా ఇబ్బందులు గురైతేమో, మాకు పదవులు లేకపోతే మేము బతకలేమనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సముఖంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ప్రజలారా, మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, తేపకో పార్టీ మారి పూటకో మాట మాట్లాడేటువంటి ఇలాంటి వ్యక్తులను మనం చేరదీయటము ఎంతవరకు శోచనీయము అనేది మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజల్లో కూడా ఉన్నది. కాబట్టి మేము వీళ్ళని ఎవరిని కూడా పార్టీలోకి రావద్దని ముక్త కంఠంగా మేము miryalaguda నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా, ముఖ్యమంత్రి గారు మరీ మరీ మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఎంపీ గారిని రఘువీర్ గారిని అఖండమైన విజయంతో మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మెజార్టీ కంటే అధికమైన మెజార్టీని చూపిస్తామని మరీ మరీ మీకు విన్నవించినా కూడా మీరు కూడా దయచేసి వారిని మీరు రాకుండా ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది. మన రాష్ట్ర నాయకులకే కానీ, మన జిల్లా నాయకులకే కానీ, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జానారెడ్డి గారికి మరీ మరీ చేతులెత్తి దండం పెడుతున్నా. బిఎల్ఆర్ గారికి కూడా, స్థానికంగా ఉన్న బిఎల్ఆర్కి కూడా మేము ఎన్నో బాధలు పడ్డాం, కాంగ్రెస్ పార్టీ కోసము ఎన్నో ఇబ్బందులు పడ్డాం, మీకోసం ఎన్ని సేవలు చేసినాం, ఇప్పుడు రఘువీర్ కోసం కూడా మేము చేస్తామని చెప్పి సవినయంగా మనవి చేస్తూ ఎవరిని కూడా పార్టీలోకి తీసుకోవడానికి మాకు ఎవరికి ఇష్టం లేదు. దయచేసి వాళ్ళను పార్టీలోకి రానివ్వకుండా ఉండడం మాకు మంచిదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది 11వ వార్డు. నా పేరు నాగిరెడ్డి. ఈరోజు మాకు తెలిసిన సమాచారం ప్రకారం బిఆర్ఎస్ నాయకులు పార్టీలకు, కాంగ్రెస్ పార్టీలకు రావడానికి ట్రై చేస్తారు. వాళ్ళు ఎందుకు వస్తుర్రు? ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అడిగిర్రు. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేది వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ దౌర్జన్యాలు చేసింది మేము రిటర్న్ యాడ్ ఇస్తాము గిఫ్ట్ అని రావడం జరుగుతుంది. కానీ వాళ్ళ వల్ల వచ్చే ఓట్లు కూడా ఏం లేవు. వాళ్ళు వస్తే రేపు రఘువీర్ గారికి మెజార్టీ చాలా తగ్గుద్ది. ఆ మెజార్టీ తగ్గుద్దంటే బీఆర్ఎస్ నాయకులు దయచేసి కాంగ్రెస్ పార్టీలకు రాకుండా ఉండాలని, అదే కాక కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఖచ్చితంగా రఘువీర్ గారికి ఖచ్చితంగా ఓటు చాలా తగ్గిపోద్ది అనేది మేము తెలియపరుస్తాం. దయచేసి పెద్దలకు అందరికి కూడా చెప్తున్నాం, బీఆర్ఎస్ నాయకులు మా miryalaguda అవసరం లేదు. మా miryalaguda వరకు బయట ఎక్కడైనా జాయిన్ చేసుకుంటారు. మా miryalaguda ఎమ్మెల్యే గారికి, మా పట్టణ అధ్యక్షుడికి మా miryalaguda సభ్యులకు తెలవకుండా ఎక్కడో పోయి కండోలు కప్పుకొని వచ్చి ఇక్కడ పెత్తనం చేయాలంటే ఎట్ట జరుగుద్ది? అది జరగదు. సిగ్గు లజ్జ సీము నెత్తురేదని ఉంటే అదే పార్టీలో ఉండండి, మేము ఇచ్చే గిఫ్ట్ తీసుకోండి.
నమస్కారం అండి. నా పేరు అబ్దుల్లా, 36 వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి. గతంలో మున్సిపాలిటీలో నా మీద చైర్మన్ గారు పోటీ చేశారు. ఎన్నో ఇబ్బందులు పెట్టిర్రు మాకు. మేము ఆయన ఇబ్బందులన్నీ తట్టుకున్నాం, నిలబడ్డాం. కాంగ్రెస్ పార్టీని మోసం చేయకుండా నిలబడ్డాం. కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం, దేనికి లొంగలేదు. వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని, ఒకవేళ అంతగా అవసరమైతే మాకు అవసరం ఉంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పేటోళ్ళు కదా. మా ఎమ్మెల్యే గారు వద్దన్నా, ఎవరు వద్దన్నా, వీళ్ళు హైదరాబాద్ పోయి ఎవరో మాకు అసలు దిక్కు దివానా, ఆ జగ్గారెడ్డి ఎవరు, మాకు అవకాశం అసలు మాకు ఏం అవసరం ఆయనతోటి, మా నియోజకవర్గానికి అవసరం సంబంధమే లేదు. ఆయన టవర్లు కప్పేది ఏంది, మాకు ఇబ్బంది పెట్టేది ఏంది? జానారెడ్డి గారు మీకు నమస్తే పెడుతున్నాం, మీకు కాలు మొక్కుతున్నాం. మేము జెండా మోసినాం 10 సంవత్సరాల నుంచి, ఎక్కడో చచ్చిపోయిన పార్టీకి మేము పైకి తీసుకొచ్చినాం. ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టకుండా ప్రతి ప్రోగ్రాం మేము గట్టిగా చేసినాం. దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. మీ కాళ్ళు మొక్కుతాం, వాళ్ళకి మాత్రం చేర్పించుకోవద్దు. వాళ్ళకి చేర్పించుకుంటే మొత్తం మైనస్ అవుతుంది. మన రఘువీరెడ్డి అన్నకి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. మేము నైట్ పగులు కష్టపడతాం, ఆయనను గెలిపించుకుంటాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం. కానీ వాళ్ళు వస్తే కనుక మొత్తం ఆగమైపోతుంది. మీరు ఆలోచించండి ఈ విషయం గురించి. మా ఎమ్మెల్యే గారు నిజాయితీ పరులు. వాళ్ళు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవటానికి రేపు నాకు ఎక్కడ ఇబ్బంది పెడతాడో ఈ బత్తుల లక్ష్మారెడ్డి అని చెప్పి వాళ్ళు కావాలని వాళ్ళ ఆస్తులు కాపాడుకోవటానికి, వాళ్ళు చేసిన అవినీతి మొత్తం బయటపడుతుందని, వాళ్ళు ఈ వద్దన్నా కూడా ఎక్కడో పోయి మేము జాయిన్ అవుతాం, మేము పార్టీకి రాజీనామా చేసి, ఎవడు పిలిచిండు మీకు పార్టీకి రాజీనామా చేసేది ఏంది? మేము ఒకవేళ మీకు మీ అవసరం మాకు అంతా ఉంటే మేమే పిలిచేటోళ్ళం. మీరు అసలు మేము పిలవలేదు, చేయలేదు, మీరు వచ్చి జాయిన్ అయ్యి మేము అది పొడుస్తాం ఇది పొడుస్తాం అని వాటిలలో కన్ఫ్యూజ్ చేస్తున్నారు. జానారెడ్డి గారు ఇది గమనించండి, రఘువీర్రెడ్డి అన్న మీరు కూడా గమనించండి. వీళ్ళు వస్తే మీకు మైనస్ అయితే తప్ప లాభం అయితే జరగదు. జనాలు మొత్తం వ్యతిరేకతతోటి మమ్మల్ని గెలిపించిర్రు, మళ్ళీ అదే వ్యతిరేకత మళ్ళీ మొదలవుతుంది. మీ అందరికీ కాలు మొక్కుతున్నాం, వాళ్ళు మాత్రం మాకు miryalaguda నియోజకవర్గానికి అవసరం లేదు. మా బత్తుల లక్ష్మారెడ్డి మీకు మాట ఇచ్చిండు, 1,00,000 మెజార్టీ ఇప్పిస్తామని చెప్పి మేమందరం అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. 1,00,000 మెజార్టీ మీకు చూపిస్తాం, వాళ్ళు అవసరం లేదు. వాళ్ళు వస్తే 50,000 కూడా రాదు. అసలు మనం కష్టమవుతుంది, మనకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అవసరం లేదు. జానారెడ్డి గారు, రవిరెడ్డి గారు మీకు కాలు మొక్కుతాం, వాళ్ళు మాత్రం రానివద్దు. మా బాధ జనాలు అర్థం చేసుకోవాలి. నిన్న మొన్నటి దాకా వాళ్ళే ఉన్నారయా, మళ్ళీ వాళ్ళే వస్తున్నారు, మరి మీ ఎట్లనా అని వాళ్ళు భయం పట్టుకుంది. వాళ్ళు అంతా వాళ్ళకి అంత స్టెబుల్ ఉంటే వాళ్ళు పోరాడాలి. మేము పోరాడలే 10 సంవత్సరాలు, మేము 10 సంవత్సరాలు కష్టపడలే, వాళ్ళు కూడా పోరాడాలి. ఏమి ఇది, ఏం రాజు, అంత భయం ఏంది? దయచేసి మీరు రావద్దు. మీరు సిగ్గు తప్పి వస్తున్నారు తప్ప అసలు కొద్దిగా సిగ్గు మానం మర్యాద ఉంటే అసలు మీరు రానప్పుడు కూడా ఎట్లా వస్తారు? అందరికీ నమస్కారం. అసలు వీళ్ళకి రానియొద్దు. జానారెడ్డి గారు మీకైతే కాలు మొక్కుతున్నాం, అసలు వీళ్ళకి రానియొద్దు. మా శంకర్ నాయక్, డీసీసీ శంకర్ నాయక్ గారు, మీరు బత్తుల లక్ష్మారెడ్డి గారు వీళ్ళకి రానిస్తే మాత్రం చాలా అల్లకొల్లం అయిపోతుంది miryalaguda. 2014లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా భాస్కర్ రావు గెలిచిన తర్వాత మరి ఎవరు పొలవబాతలు పెడితే, ఎవరు బెదిరిస్తే, ఎవరో కేసులు పెడతా అని చెప్తే మీరందరు కలిసి ఏదో మాయమాటలు చెప్పి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి అప్పుడు జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని మీరు ఎంతో ప్రయత్నం చేసిర్రు, సక్సెస్ అయ్యారు. ఎవరు లేకపోతే కొంతమంది మిగిలితే ఎంతోమంది కష్టపడి నిమ్మలంగా నిమ్మలంగా మాకు అదృష్టం కొద్దీ బిఎల్ఆర్ గారు వచ్చిన తర్వాత మేము కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినాం. ఇవాళ మీకు ఎవరు పిలిచిర్రు, ఎవరు బలోబాధలు పెట్టిర్రు, ఎవరు ఇబ్బంది పెట్టిర్రు, ఎవరు కేసులు పెడతా అని బెదిరించిర్రు, ఎవరు రమ్మన్నాడు మీకు, ఎందుకు వస్తున్నారు మీరు? గతంలో అంటే అట్లా చెప్పిర్రు, అందరు సరే ఏమోలే అట్లా అయిందేమో అని అనుకున్నారు. ఇప్పుడు ఎవరు పెట్టిర్రని, ఎవరు రమ్మంటుండని మీకు, ఎందుకు వస్తున్నారు మీరు? వార్డులలో ఆల్రెడీ గతంలో వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు వద్దనే కదా మేము మిమ్మల్ని గెలిపించింది. మళ్ళీ వాళ్ళే వస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఒకటే, రాజకీయ నాయకులు మొత్తం ఒకటే అన్నట్టు తప్పుదోవ పోతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద నాయకులు వీళ్ళని రానియకుండా ఖచ్చితంగా అడ్డుపడాలి. లేని పక్షంలో మేమందరం ఇక్కడ స్థానికంగా కౌన్సిలర్లు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఇంకా నాయకులు కానీ, మా నాయకులు కానీ అందరూ గందరగోళం చేస్తాం. బాధాప్తుగా చెప్తున్నాం, గందరగోళం చేస్తాం. వాళ్ళు మాత్రం రానియకుండా మేము అడ్డుపడతాం.
11వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా మేము ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, బిఆర్ఎస్ నాయకులు ఇజ్జత్మానం లేకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వాళ్ళ యొక్క బతుకులే ఆడ చక్కగలేవు, ఈడికొచ్చేమో ఎలగబొడుస్తామని ఆనాడు జానారెడ్డి గారికి తెలియదా? సాగర్ నియోజకవర్గంలో ప్రతి 100 మందికి ఒకడు పోయి జానారెడ్డి గారు గెలవద్దని చెప్పి ఈరోజు అతన్నే మళ్ళీ సంకల పెట్టుకుంటున్నారంటే ఇక్కడ ఎంత ఇది జరుగుతుందో ఈ పార్టీలు నడితే. ఇవాళ వాళ్ళనే మోసం చేసినోడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాలుతో తన్ని పోయిన వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చుకొని సంకల పెట్టుకుంటున్నావు అంటే అది మీకే తెలవాల జానారెడ్డి గారు. ఇకనైనా మీరు వాళ్ళని అలాంటి చెంచాగిరి చేసే వాళ్ళని మన పార్టీలో చేర్చుకుంటే మేము కార్యకర్తలం ఎవ్వరం కూడా ప్రచారం చెయ్యం. మీ బతుకులేమని అర్థమవుతున్నాయి. ఆ రోజు మేము కష్టపడి పనిచేస్తే 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ ఏం పని చేసిందని చెప్పుకునే నువ్వు రేపు సిగ్గు శరం ఇజ్జత్మానం తప్పి వచ్చి ఏం చెప్తావు నువ్వు? అదే కాంగ్రెస్ పార్టీ మంచిదని చెప్తావా? ఇజ్జత్ ఉండాలి మనం వచ్చేటప్పుడు. వార్డులో ఉన్న వాళ్ళని అభిప్రాయాలు తెలుసుకొని మీరు జాయిన్ చేసుకోవాలి. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వచ్చి జాయిన్ అవుతుందంటే మీరు ఎట్లా ఒప్పుకుంటారో అది మీకే తెలవాలి. అది మా ఇష్టం లేని చేస్తే ఇష్టం లేని సంసారం కష్టంగానే ఉంటుంది. అది మీరు గ్రహించి ఖచ్చితంగా వాళ్ళని ఈ తక్షణమే వాళ్ళని కాంగ్రెస్ పార్టీలకు రాకుండా చూడాలని మా యొక్క కోరిక.
నా పేరు అవుట శ్రీనివాస్, 9వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
అయ్యా దొంగ బీఆర్ఎస్ నాయకులారా, ఇన్ని రోజులు 9 సంవత్సరాలు మా పార్టీ నాశనం కోరుకొని ఈరోజు 9 సంవత్సరాలు మేము కష్టపడి అధికారంలో తెచ్చుకున్న పార్టీలకు రావడానికి సిగ్గెందుకు లేదని ఒక ప్రశ్న వేస్తున్నా. ఇన్ని రోజులు భాస్కర్ రావు మిమ్మల్ని ఎంతో మంచిగా చూసుకొని నచ్చిన పదవులు ఇచ్చిండు. ఈరోజు పార్టీ ఓడిపోగానే ఆయనకు తుంగలో తొక్కి పార్టీ మారడానికి సిగ్గెందుకు లేదని ప్రశ్నిస్తున్నా.
నమస్కారం, నా పేరు చెరుకుపల్లి విష్ణు, 37వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఈ గత 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మేము జెండా మోసి, కాంగ్రెస్ పార్టీ జెండా మోసి టీఆర్ఎస్ నాయకులతో తిట్లు తిని చాలా ఇబ్బందులు పడి చాలా తంటాలు పడి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీని మేము బలం తెచ్చుకొని ఇవాళ గెలిపించుకొని మా అధికారం తెచ్చుకున్నాం. ఆ నాలుగు నెలల్లోనే మన ఎమ్మెల్యే గారు బత్తు లక్ష్మారెడ్డి గారిని నువ్వు పెరుగన్నం పెడితే గెలుస్తావా అని అనేటోళ్ళే ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఇందులోకి వచ్చి మేము వస్తున్నాం, మేము చేస్తున్నాం, మేము కండువా కప్పించుకుంటాం, మాదే మీ ముందలుంటాం, మేము వెనుకుంటాం అని చెప్పేసి ఇలాంటి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీకు సిగ్గు లజ్జ బుద్ధి, మీరు మనిషి జన్మ ఎత్తితే మీరు మా కాంగ్రెస్ పార్టీలోకి రావద్దు. 10 సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. రే అనక రెప్పనక మేము రేయంబాబులు చాలా కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా మేము గెలిపించుకున్నాము. అయ్యా జానారెడ్డి గారు, మీరు దయచేసి బీఆర్ఎస్ నాయకుల్ని టీఆర్ఎస్ నాయకుల్ని మన కాంగ్రెస్ పార్టీలకు జాయినింగ్ వద్దు, మా పొట్ట కొట్టకండి, మా కష్టాన్ని మీరు చూసుకోండి, తెలపరచండి. జనాలారా మీరు కూడా ఈ టీఆర్ఎస్ నాయకులు నమ్మొద్దండి దయచేసి.